శ్రీమన్నారాయణ. మనం నిత్యము చేసేటువంటి పూజ విధానాలు కానీ లేకపోతే ధార్మిక ఆధ్యాత్మిక విషయాలు కానీ భక్తి ఉన్ను చాదస్తాన్ రెండు తేడా ఏంటిది అనే దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం నిత్యం భగవంతుని పూజలు పరిష్కారాలు ఆచరిస్తూ ఆయన అనుగ్రహం పొందడానికి ఎన్నో తాపత్రయపడుతూ ఉంటాం కదా. ఒకసారి ఇది చదివితే, మీరు ఇది వింటే మనం పూజ భక్తితో నిర్వహిస్తున్నామో లేక అనవసరమైనటువంటి చాదస్తంతో ఆర్భాటాలు చేస్తున్నామో అర్థమవుతుంది మనకు. ముందుగా ఏది భక్తి అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక్కోసారి మనకు అర్థం పర్థం లేనటువంటి ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. పూజా నియమాలు తెలుసుకోవడం మంచిదే, కానట్లేదు. పూజలో దొర్లుతున్నటువంటి తప్పులను సవరించుకోవడం మంచిదే, కానీ వాటి కోసం పూజనే మానివేయడం అనేది కరెక్ట్ కాదు, తప్పు. దేవుడు ఎంత కారుణ్యమూర్తో మనం తెలుసుకోవచ్చు. గజేంద్ర మోక్షంలో గజరాజు ప్రాణం పోతున్నటువంటి సమయంలో స్వామివారిని పిలిస్తే వైకుంఠం నుండి పరిగెత్తుకుని మరీ వచ్చాడు. పైగా తను నిత్యం ధరించే శంకు చక్రాలు ధరించకుండా, లక్ష్మీదేవి కూడా చెప్పకుండా పక్షి వచ్చి రక్షించాడు కదా. అంతేకాని నీ చిన్నప్పటి నుంచి ఒకసారి కూడా పూజ చేయలేదు, ఈ ఆపద వేళలో మాత్రమే నీకు గుర్తు వచ్చానా, నీ చావు నువ్వు చావు అనలేదు ఆ పరమాత్మ. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఆలోచన చేయండి. ఆపదలో ఉన్నవాణ్ణి ఆర్తితో పిలిచిన వాడిని నీవు తప్ప నాకెవరూ లేరు, సంపూర్ణం శరణాగతి నువ్వే, నిన్నే శరణాగతి పాడుతున్నాను అని చెప్పేసి శ్రీహరి నిన్ను కాపాడడానికి ఏ రూపంలో అయినా కూడా సరే, ఏ సమయంలో అయినా సరే ఖచ్చితంగా తప్పకుండా వచ్చి తీరి నిన్ను కాపాడుతాడు. అదేవిధంగా ద్రౌపది వస్త్రాపహరణం వేళలో నిండు సభలో రక్షించు వారెవరూ నేలప్పుడు ఆ యొక్కటువంటి ద్రౌపది తనకు ఎప్పుడైనా కూడా ఆ యొక్కటువంటి కృష్ణ అంటే వెంటనే వచ్చేస్తాడు అని నమ్మి భక్తితో, స్వామి నీవే తప్ప నన్ను రక్షించేవాడు ఎవరూ లేరు, శరణు వేడితే తప్పకుండా ఏదో ఒక రూపంలో కాపాడుతోడు అని గట్టి నమ్మకంతో ఆ ద్రౌపది కృష్ణ అని మొరపెట్టుకుంది. ఇక్కడ మనం అర్థం ఆ స్వామి వచ్చి కాపాడాడు, అది మన విషయం తెలిసిందే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకు కావాల్సింది సంపూర్ణ భక్తి మాత్రమే. భక్త కన్నప్ప విషయంలో కూడా ఆయన పెట్టినటువంటి నైవేద్యం ఏమిటో తెలుసా? జింక మాంసము. అయినా కూడా ఆయన భక్తితో పెట్టినటువంటి నైవేద్యం కాబట్టి దేవుడు స్వీకరించాడు. కానీ దేవుడు చీ నీచుడా, నీకు ఏమి నైవేద్యం పెట్టాలో తెలియదా? నువ్వు స్నానం చేశావా, విభూతి ధరించావా అని ఏమాత్రం అనలేదు. పరమ సంతోషంతో స్వీకరిస్తాడు. ఇక్కడ అర్థం మనకు మళ్ళీ ఏమర్థమవుతుంది? అందరినీ జింక మాంసం పెట్టమని కాదు దీని అర్థం. శివుడికి జింక మాంసం ఇష్టమని కాదు. నువ్వు భక్తితో ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడనేదే మనం గ్రహించాలి. మన దృష్టికోణం మార్చుకోవాలి. ఇక భక్తి గురించి తెలుసుకున్నాం కదా, ఇక చాదస్తం గురించి కొంచెం తెలుసుకుందాం. దేవునికి ఇటుముఖం ఉండాలి, దేవుడు అటు చూడాలి అని కొందరు, నైవేద్యంగా ఇవి పెట్టాలి అవి పెట్టాలని మరికొందరు. వారు చెప్పేది ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కరు దేవుడు ప్రత్యక్షంగా కనిపించి ఇది వద్దు అని చెప్పినట్లుగా చెప్తూ ఉంటారు, మనం చూస్తూ ఉన్నాం. అయితే పూజ చేసేటప్పుడు ఎన్ని వత్తులు వేయాలి, ఎన్ని దిక్కులు తిప్పాలి, నూనె ఎలా వేయాలి, పూజ ప్రారంభంలోనే 1.25 లక్ష ప్రశ్నలు, అగరవత్తులు ఎన్ని వెలిగించాలి, ఇట్లా పూజ స్టార్ట్ కాకముందే మనకు 1.25 లక్ష ప్రశ్నలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇంకా మన భగవంతుని ఎప్పుడు ప్రార్థించాలి, ఎప్పుడు శరణాగతి కావాలి? అందుకే ఎప్పుడైనా భక్తుడు అనేవాడు ఒక్కటి గుర్తుంచుకోవాలి మనం, భగవంతునికి కావాల్సింది భక్తి తప్ప హంగులు ఆర్భాటులు ఎంత మాత్రము కాదు. మన ప్రేమ కోసం మన శక్తానుసారం స్వామివారి నిండు హృదయంతో భావించి చేస్తే తప్పు లేదు. కానీ ఆ భగవంతుని మనసులో పెట్టకుండా, ధ్యానించకుండా ఓన్లీ ఒక లౌకిక ఆ హంగులు వస్తువులతోటి చేస్తే అంటే ఫలితం ఎలా వస్తుంది? భక్తి శ్రద్ధలతో ఎవడైతే జీవనం శైలి నడుపుతాడో వాడు ఖచ్చితంగా మోక్ష మార్గంలో ఉన్నట్టే మనం భావించాలి. ఆ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక చాలామందికి ఇలాంటి ఆధ్యాత్మిక స్పష్టమైనటువంటి విషయంతో చెప్పేటి వీడియోలు మరికొన్ని రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున మన శ్రీవారిదాసుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. సర్వే.